హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలనేసి, బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకైతే మరి ఒక చెట్టు అయితే, పళ్ళ చెట్టు అయితే ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అయితే ఆ పళ్ళు ఎలాగ ఉన్నాయో, కాయలు ఏంటి, చెట్టు ఏంటి అన్నీ చెప్తాను డీటెయిల్స్గా. మీరు తప్పకుండా చూసిన తర్వాత లైక్ చేయకుండా, తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. మరి చెట్టు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్, ఓకే వెళ్దాం. మనమైతే ఇలాగ వెళ్ళాలి, ఈ రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఇలాగా రోడ్డు కాదు, ఇదన్నీ డొంకలే, ఇవన్నీ చాలా గడ్డి పచ్చని చెట్లు ఉంది. మనమైతే ఇలాగా వెళ్ళాలి. అయితే మరి చెట్టు దగ్గర అయితే మనమైతే వచ్చాం. ఓకే, ఇదండి మరి పళ్ళ చెట్టు అయితే ఇవి చూడండి, చాలా చక్కగా పళ్ళు అయితే కాసినాయి, చూస్తున్నారు కదా. ఈ పేరు వచ్చి నార మామిడి పళ్ళు అంటాం మేమైతే. మరి మీరైతే ఏమంటారు కామెంట్ రూపంగా తెలియజేయండి. నాకైతే మరి మాకు తెలిసిన పేరు అయితే నార మామిడి. మరి ఏమంటారు మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి, ఈ పేరు అయితే తెలియజేయండి. చాలా చక్కగా అయితే మరి కాయలు అయితే కాయడం జరిగింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. పండ్లు కూడా పండినాయి. ఇవండి పళ్ళు అయితే మరి చక్కగా చక్కగా పండిపోయినాయి కదా. పళ్ళు అయితే పండినాయి, కాయలు అయితే చక్కగా కాసినాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే ఇక్కడైతే మరి చాలా ఎక్కువ కాసినదో, ఇక్కడైతే చాలా ఎక్కువ కాసినది, చూస్తున్నారు కదా. తక్కువ తక్కువ పండ్లు అయితే పండినాయి, కానీ కాయలు అయితే మరి భారీగా అయితే కాయలు అయితే కాసి ఉన్నాయి. మనమైతే చూస్తున్నాం కదా, ఇవైతే నార మామిడి పళ్ళు అంటాం. చాలా చక్కగా చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఈ చెట్టు అయితే చాలా చక్కగా కాసినది కదా. అవునండి, చాలా తినాలనిపించిస్తుంది నాకైతే మరి పళ్ళు చూసినప్పుడు. మరి ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్, మరి తింటారేటో నాకైతే తెలియదు, కానీ మరి ఎప్పుడు తినలేదు. మీకైతే మరి ఈ చెట్టు కూడా అదేనండి, ఈ చెట్టు కూడా అదే. చూస్తున్నారా, కింద చూపిస్తాను. కాయలు ఎంత వెరైటీ ఉంది కదా, చక్కగా అయితే కాయలు అయితే చాలా వెరైటీగా గుత్తులు గుత్తులు గెల్లలు గెల్లలు అయితే కాచేసి ఉన్నది ఫ్రెండ్స్. వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సంతోషం ఆనందంతో చక్కగా చూడండి. మీకైతే మరి అనేకమైన వీడియోలు మరి మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను ఇలాంటిలో. మరి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా ట్రైబల్ ప్రాంతంలో మరి ఇలాంటి పండు చెట్లు అయితే చాలా ఉన్నాయి. మీకైతే మరి ఇవన్నీ చూపించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనేకులకి షేర్ చేయండి.
చూస్తున్నాను, పళ్ళైతే ఎంత చక్కగా ఉన్నది, వెరైటీగా కనబడుతున్నాయిగా. ఇటైతే సరి కాయలేదు అనుకుంటాను, అక్కడే ఎక్కువ కాసినది. ఈ చెట్టు అయితే ఎక్కువ కాసినది కదా. కదా ఇక్కడైతే మరి ఈ చీమలు అయితే మరి ఎర్రచీమలు, ఆ ఎర్రచీమలు కావు, పులేరు చీమలు అంటాం. ఇవైతే మరి ఇక్కడే ఉన్నాయి పళ్ళు. మరి ఇక్కడ గూడు కట్టుకొని చక్కగా చూసుకుంటూ చూస్తున్నాయి. మరి దాని జీవితం అక్కడ జీవిస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఆ చెట్టే కానీ ఇక్కడైతే తక్కువ కాయలు కాసినాయి, ఎక్కువైతే కాయలేదు. పల్చ పల్చం కాసినది. ఇవన్నీ కాయలే. కాయడానికి మాత్రం పల్చగా కాసినది, దుబ్బుగా కాసినది. చూస్తున్నారు కదా, ఇవన్నీ అదేనండి. చాలా పెద్ద చెట్టు అయితే ఉంది, కానీ కాయలు అయితే చాలా తక్కువ కాసినది. ఒక్కో చెట్టు అయితే ఎక్కువ కాసినది. మరి చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, సెలవు.